హాయ్ అండి, మళ్ళీ వచ్చేసాను కొత్త వీడియోతో మీ ముందుకి. ఏంటండి బాబు మీ బాధ, కొత్త వీడియో అంటున్నారు, ఏం చూపిస్తున్నారు, మాకు పొలాలు చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఏంటి పొలాలు చూసి అదృష్టం మన జనరేషన్కే ఉంటుందేమో, ముందు జనరేషన్కి అందుతుందో లేదో కూడా డౌట్ అండి. ప్రజెంట్ పొలాలను కూడా ఇల్లు కింద మార్చేసుకుంటున్నామండి. ఫ్యూచర్లో మనం ఏం తింటాం కూడా ప్లాస్టిక్ బియ్యం తింటామేమో అనిపిస్తుందండి. ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళే ఈ పొలాలు చూడగలుగుతారేమో అండి. ఓకే అండి, అవన్నీ మనకి ఎందుకులే కానీ చెప్తామని చెప్పాను కానీ ఓకే వీడియోలోకి వెళ్ళిపోతాం రండి రండి. ఈరోజు గుడికి వెళ్తున్నానని చెప్పాను కదండి, వెళ్ళానండి. శనివారం కదా గుడికి వెళ్ళాను. అక్కడ ఎదురు చూసారా, వర్షం పడుతుంది. కానీ వాళ్ళ జీవనాధారం కోసం ఎంత వర్షం పడినా గొడుగులు వేసుకుని పువ్వులు, పండ్లు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు అమ్ముకుంటూ వాళ్ళ జీవనం సాగుతున్నారండి. గుడికి ఎంట్రన్స్గానే ఆంబోతు కనిపించింది. ఆంబోత్ అంటే ఎవరండి? వెంకటేశ్వర స్వామి స్వరూపమే కదండి. మరి సంతోషించుకుని లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభానికి నమస్కారం పెట్టుకున్నానండి. ఓం నమో వెంకటేశ గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళానండి లోపలికి. వెళ్తుంటుంటే ఇంక వర్షం చూసారా ఎలా కురుస్తుంది, అయినా కానీ భక్తులు రద్దీ మాత్రం తరగలేదు. చూసారా ఇక్కడ ఎంత న్యాచురల్గా ఎంత బాగుందో చూసారా. మొక్కల్లో గుత్తి పూల మొక్కలు చూడండి ఎంత డెకరేషన్ బాగా చేశారు. గుడిలోకి వస్తే ఇలాంటి ప్రశాంతత దొరుకుతుందని అందరూ గుడికి వస్తారండి. గుడిలో కూర్చుంటే ఆ ప్రశాంతను కూడా ప్రశాంతంగా ఉంటారండి. ఎన్నో టెన్షన్లతో బాధలతో ఉంటాం కదా మనం, ప్రశాంతం కోసం గుడికి వెళ్తూ ఉంటామండి. ఇక్కడ చూసారు ఎంత బాగుందో, నల్లని రూపంలో ఎంతో చక్కని విగ్రహం, చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. చుట్టూ కొబ్బరి చెట్లతో పువ్వులతో శోభాయమానంగా ఉన్నాడండి స్వామి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వెంకటేశ్వర స్వామిని చూసారా మీరందరూ? ఆయన చూడగానే నాకు ఏదో ఒక ఆత్మీయ బంధువుని చూసినట్టు అనిపిస్తుందండి. సరే సర్లేండి, గుడి చూద్దాం కానీ రండి. చూసారా వర్షం పడినా జనం మాత్రం తగ్గలేదు. గుడి యొక్క గోపురం చూసారా, అనేక బొమ్మలతో దేవుడి బొమ్మలతో నిండిపోయి ఉన్నది. ఇది ఏ ఊర్లో ఉంది ఎందుకు చెప్పలేదు కదండి, కాళ్ళకూరు మండలం కాళ్ళకూరు గ్రామంలో ఉందండి. కాళ్ళ మండలం కాళ్ళకూరు గ్రామంలో ఉందండి. చూసారా వర్షం పడుతుందో పక్కనండి, కానీ ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తామండి. ఆయన కోరిన కోరికలు వెంటనే తీరుస్తాడు కాబట్టి ఎంత వర్షం వచ్చినా ఎంత వరద వచ్చినా మేము అలాంటి భక్తులు ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటామండి. చూసారా ఎంత అందంగా ఉందో.
చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఆడవారు అందరూ జమ్మి చెట్టుకి పూజ చేసుకుంటున్నారండి. ఇప్పుడేం చూసారు, కార్తీక మాసంలో అయితే ఈ జమ్మి చెట్టు పూజ చేయడానికి అసలు ఖాళీ కూడా ఉండదండి. ఆ మెట్ల దగ్గర ఈ మెట్ల దగ్గర పూజ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటామండి. నేను ఇదే చెట్టు ఏదో చూడలేదండి, కొత్తగా ఉంది చెట్టు, నాగవల్లి వృక్షం అంటండి. మీరు కూడా చూడండి, ఎప్పుడైనా చూసారా లేదా కమెంట్ సెక్షన్లో మీరు కూడా కమెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం అండి నాగవల్లి వృక్షం అంటే అండి. చూసారా ఇలా ఉంటుందంట నాగవల్లి వృక్షం. ఇక్కడ పేరు కూడా రాశారండి, అందుకంటే నాకు తెలిసింది, లేకపోతే ఆ విషయం కూడా నాకు తెలియదండి. ఓయ్ చూసారా గుడి ఆవరణ అంతా ఇలా ఉంటుందండి. ఇదిగోండి భక్తులు రద్దీతో ఎక్కడ జారి పడిపోతారనే భయంతో కమిటీ సభ్యులు అందరూ ఏవో మేటలు తెచ్చి వేస్తున్నారండి. వర్షపు నీళ్ళు రాతి వల్ల జారిపోతారని భయంతో కమిటీ వాళ్ళు వేస్తున్నారండి. కమిటీ అప్పుడు వేసినప్పుడు నాకు చాలా బాగా అనిపించిందండి. భక్తుల కోసం ఇంత కేర్ తీసుకుంటున్నారా అనిపించిందండి నాకు. ఓకేనండి, చూడండి మీరు ఎంత బాగుంది గుడి. చూడడానికి గుడి చిన్నదే కానివ్వండి, అందులో ఉన్న స్వామి మాత్రం చాలా పవర్ఫుల్ అండి. అందుకే ఎందరో భక్తులు పుట్టిన పిల్లల ఎంట్రుకలు కూడా ఇక్కడ తీయించుకుంటాకు ఎందరో తరలి వస్తారండి ఈ గుడికి. మొక్కులు మొక్కుకొని ఎన్నో మొక్కులు తీర్చుకోవడానికి గుడికి ఎక్కడెక్కడో నుండి ఈ ఊరికి వస్తారండి. తప్పనిసరిగా వీడియో నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియో కానీ నచ్చితే లైక్ కానీ షేర్ కానీ కమెంట్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోండి ప్లీజ్. ఇలాంటివి ఎన్నో విషయాలు నేను చెప్తాను. కిచెన్ అంటే వంటల గురించి, ఎడ్యుకేషన్ డిఎస్సి క్వశ్చన్స్ గురించి, అదేవిధంగా దేవస్థానాల గురించి ఎన్నో ఇన్ఫర్మేషన్ మీ ముందుకు నేను తీసుకురావడం అనేది జరుగుతుందండి. సరేనండి, నేను ఈరోజు తులసిమాల ఇచ్చేసి గుడిలో ఇంటికి తిరిగి బయలుదేరి వచ్చేసానండి. ఈ విషయం మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడుగుతున్నాను. అత్త మాటలు అడుగుతున్నాను అనుకోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.